భక్తుడు: తాత్పర్యం నాకిట్లుగా తోస్తున్నది. జ్ఞానిని చూడటం వారిని తెలుసుకోవడం కాదు. జ్ఞాని దేహాన్నే చూస్తాము గాని జ్ఞానాన్ని కాదు. జ్ఞానిని అర్థం చేసుకోవాలంటే జ్ఞాని కావాల్సిందే.
ఎంత బాగుందండి. ఏమండి భక్తుడు అన్నాడు, స్వామి నాకు ఇట్లా అర్థమైంది. ఏమని? జ్ఞానిని చూడడం వారిని తెలుసుకోవడం కాదు. మన వాళ్ళు చాలా మంది వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగేది ఏంటంటే, స్వామి మీరు ఎన్నిసార్లు భోజనం చేస్తారు, ఎన్ని గంటలకు నిద్రపోతారు, మీ దినచర్య ఏమి, అసలు మీరు ఎందుకు జ్ఞానిగా మారిపోయినారు? సత్తా లేని ప్రశ్నలు. అటువంటి మహాత్ముల దగ్గరికి వెళ్ళి మనం అడగవలసింది ఇదేనా? అందుకని శ్రీ రామకృష్ణ పరమహంసల వారు పరిహసించి ఈ ఉదంతం చెప్పేవాళ్ళు. ఒక రాజుగారి దగ్గరికి వెళ్ళినటువంటి ఒక సేవకుడు ఏమైనా అడగవో ఇస్తానన్నాడు రాజుగారు. ఆయన అడగాల్సింది రాజుగారిని. ఒక వంద బంగారు నాణ్యాలు అడగాల్సింది పోయి ఈ సేవకుడు, రాజుగారు మీరు గొప్పోళ్ళు, ఒక కేజీ వంకాయలు వేయండి అన్నాడు. కేజీ వంకాయలకు పోయి నా దగ్గర రావాలంటారా? మన ఎకరాలు వంద ఎకరాల తోటలో పోరా నాయన. అలా ఆయనకే అవమానం అది. అంటే జ్ఞానుల దగ్గరికి వెళ్ళి ఆ జ్ఞానానికి సంబంధించినటువంటి ప్రశ్నలు అడగాలే కానీ ఆయన దగ్గర కూడా మైక్ పెట్టి, సార్ మీరు టిఫిన్ ఎన్ని గంటలకు ముగిస్తారు, పడుకునేటప్పుడు మీరు ఏ బెడ్ ఉపయోగి, ఇది అడగాల్సింది. అది మీరు మనం ఇక్కడ భగవంతుడి దగ్గరికి వచ్చి, స్వామి నేను ఈ సంసార బంధంలో పడిపోయినా నాకు జ్ఞానమే అని అడగాలనే కానీ, స్వామి మా వాడు బెంగళూరుకు పోతున్నాడు సాఫ్ట్వేర్ ఉద్యోగం ఈ స్వామి, అది పర్లేదమ్మా, అది వస్తుంది. నువ్వు అడగాల్సింది పల్లె. రాజుగారిని అడగాల్సింది అది కాదు, బ్రహ్మ విద్యను అడగాలి. స్వామి అఖండమైనటువంటి బ్రహ్మ జ్ఞానాన్ని కలిగించి ఆ గోపి సార్ ఏందేందో చెప్తున్నాడు, నాకు అర్థం కాల, ఆయన మాదిరిగా నేను కూడా అవ్వాలి కోరు, అది మంచిది. కానీ ఆయన దగ్గరకు వచ్చి ఏందో మా అమ్మాయికి ఇక్కడ ట్రిపుల్ ఐటీలో సీట్ ఒకటి స్వామి, ఆయన అడగాల్సినటువంటి వద్దమ్మా. బ్రహ్మజ్ఞానం అడగండి, అఖండమైన బ్రహ్మజ్ఞానాన్ని అడగాలి, ఆ తత్వం అర్థం చేసుకునేది అడగాలి, దానికి అర్హుడు నువ్వు. నిజమే, ఇంత టైం కూర్చోవడం అంటే చిన్న విషయం కాదు, మీరు జ్ఞానులే. లేకపోతే ఎవరికి పత్తా లేకుండా లేసిపోయి, లేకపోతే ఫోను రాకపోయినా ఎత్తుకుని వెళ్తూ ఉంటారు కొంతమంది, ఆ ఫోన్ వచ్చాడు అంట. నేను చాలాసార్లు దగ్గరగా పోయిన ఏం ఏనొస్తుంది, ఏం లేదు, నిశ్శబ్దం అది ఫోన్, అది ఒకటిదే ఫోన్ వచ్చినట్టు కానీ. ఇక చాలా మంది ఎవరే నాయన దగ్గర అట్ట అనుకోబాకండి, మీరు ఇక లౌడ్ స్పీకర్ పెడతారేమో. కాబట్టి ఆ జ్ఞాని చూడటం వారిని తెలుసుకోవడం, జ్ఞాని దేహాన్ని చూస్తామే కానీ జ్ఞానాన్ని కాదు. జ్ఞాని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన దేహాన్ని చూస్తాం కానీ జ్ఞానాన్ని చూడడం, ఇది సమస్య.
ముందు వారం ఏ పంచి కట్టుకొచ్చినాడు, ఈ వారం దానికి మ్యాచింగ్ ఏమైనా ఉందా, నాయన ఇంటికి తెల్లంగా ఉన్నాయా పొల్లంగా ఉన్నాయా, ఈయన డై వేస్తే ఏమి, మా అమ్మ మేలు ఏదో ఉంగరం వేస్తుంది, ఈయన ఒకటి కూడా వేయలేదే, ఇవే మనం చూడాల్సింది. అవి అవసరం లేదమ్మా, అవన్నీ ఊడిపోయి ఆడ భార్యను. భాస్కర్ తెలుసు ఆ విషయాలన్నీ పాపం. ఎందుకంటే ఒక ఆయన ఐదేళ్ళకు ఉంగరాలు వేసుకొచ్చినాడు. నేను ఒక టీచర్ని చూసే పాపం, ఆయన ఎనిమిది ఏళ్ళకి వేసుకొచ్చినాడు, బొట్టనేళ్ళకి వేయలేతున్నాడు. ఇవన్నీ ఎట్లుంటాయంటే అవసరమే నాయన, నేను కాదలే, ఏదో స్త్రీలు వాళ్ళు ఏదో అందం అందం మిలయ కొంచెం బాగా వాళ్ళు ఒక రెండు వేసుకుంటారు, అది వేరే. ఈ మగవాళ్ళకి పెద్దగా అవసరం లేదనిపిస్తుంది నాకు. ఏ వేరుగా అనుకోబాకండి ఆయన, నువ్వే సరి వేసుకోలేదు మమ్మల్ని వేసుకుని ఎవరు నీ దుంపదే కనబాకండి, అంత అవసరం లేదేమో అనిపిస్తుంది. ఉంటే వేసుకో, ఒకటో రెండో, ఏదో భార్య కానుగ్గా, రాముడు కూడా ఏదో ఒక ఆరోగ్యానికి మంచిది. ఎన్ని నాయన ఆరోగ్యానికి ఒకటే కదా, ఎన్ని ఆరోగ్యానికి ఒకటే మంచిది, నేను కాదన్న. ఏదో ఒక రింగు ఏదో భార్య వాళ్ళు మనకి ఏదో పెట్టినారు అప్పుడు గుర్తుగా పెట్టుకో, అంతే కదా. ఈ ప్రతి వాళ్ళకి ఒకటి. మళ్ళీ చైన్ వేసిన తర్వాత మళ్ళీ బటన్ వేయడం రహస్యం అదే కాదు, ఆరోగ్యానికి మెడకాయకి మంచిదే, ఏడు వరకు వేసి కనపడకుండా మళ్ళీ దాన్ని తీసి దగదగ మెరస్తా ఉంటే ఇవన్నీ కూడా ప్రకటితం చేసుకోవాలి. ప్లీజ్ దయవంచి అలాంటివన్నీ కూడా ప్రకటన చేయొద్దు. ఎప్పుడైతే నేను అందగాడిని, నేను అందగత్తిన అద్దం దగ్గర నువ్వు చాలా గర్వించావో నీ అందం చాలా దగ్గరలోనే క్షీణించిపోతుంది. తథ్యం తథ్యం, మీరు గమనించి రాసి పెట్టుకోండి, నేను చెప్పే సత్యం అది. అందం అనేది నీ యొక్క శరీరానికో నీ ముఖం చూసి వచ్చేది కాదు. అష్టావక్ర మహర్షికి ఏమన్నా ఉందండి? ఎనిమిది వక్రములతో వచ్చాడు ఆయన. ఎనిమిది వక్రములు కలిగిన వాడు అష్టావక్ర మహర్షి. జనకుడు సభకు వచ్చాడు ఆయన. ఆయన చూసి అందరూ హేళనగా నవ్వారు. జనక మహారాజు పండితుడు, ఆడ కూర్చున్నటువంటి వాళ్ళు పండితులు. ఎంతమంది పండితులు నవ్వితే జనక మహారాజు కూడా గమ్మను చూస్తున్నాడు. ఆ అష్టావక్ర మహర్షి ఆయన నవ్వి, ఏదో జనకుడు సభలో చాలా గొప్ప గొప్ప వాళ్ళు వేదాంతులు ఉంటారన్నారే, అందరూ చర్మకారులే అన్నాడు. చర్మకారులా అంటే చర్మంతో పని చేసుకునేవాళ్ళు. జనకుడు స్టన్ అయినాడు. నా సభలో ఇంతమంది మేధావులు కూర్చుంటే ఈ ఎనిమిది వక్రములు కలిగిన ఆయన వచ్చి అంతా చర్మకారులే అన్నాడు, ఏమిటి రహస్యం అని అడిగాడు ఆయన. ఏమి లేదు స్వామి, నాకు ఎనిమిది వక్రాలు ఉన్నాయని నా శరీరాన్నే చూస్తున్నారు కానీ నా జ్ఞానాన్ని చూడలేండి. చర్మాన్ని చూసి నువ్వు అంతు పట్టద్దు. ఎర్రంగా పుట్టినంత మాత్రాన అందగాడు కాదు, నల్లంగా ఉన్నంత మాత్రాన అందవిహీనుడు కాదు.
అర్థమైందండి? ఆ చర్మం కొద్ది వరకు పనికొస్తుంది, అద్దం చూసుకుని నువ్వు నువ్వు మురిచిపోతావు. ఎంతకాలం వస్తుంది అది? అది కాదు అందం, నడవడికి అందం, వినయం, విద్యా వినయ సంపన్నే, వినయం అందం, మనం మాట్లాడే మాట అందం. అంతేగాని ఎదురుగా పెద్ద పెద్ద వాళ్ళతో అలా మాట్లాడకూడదు. మిమ్మల్ని కూడా నేను మాట్లాడాల్సిన ఇది భూషణం నాయనా, లేకపోతే నన్ను చూసి ఎందుకు వస్తారు మీరు? మన ఆయన చూడి ఎంత బాగా మాట్లాడు. నిజం, కొంతమంది టీచర్లు అయితే మారిపోయినప్పుడు ఆ టీచర్లు ఏడుస్తుంటే నాకే అర్థం కాల. నిన్న కూడా మొన్న కూడా ఒక ఆయన ఏదో మాట్లాడుతూ మాట్లాడుతూ కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. ఏం సార్, ఏం సార్, ఏం లేదు సార్, ఏమి లే. అక్కడ మళ్ళీ ప్రేమే, ఒక ప్రేమతో పంచుకోవడం. ఉన్నది ఎన్నాళ్ళండి మనం ఉండేది ఇక్కడ? మనం ఎంతకాలం ఉంటామండి? ఈ శ్వాస నిలిస్తే ఎవరికెవరికి సంబంధం లేవు. జస్ట్ ఒక సెకండే లేచిపోద్ది. నాలుగు రోజులు భోగాతం అండి మంది. ఎంత మనం ఎంత మన బతుకులు ఎంత పరమాత్మ దగ్గర. ఈ నాలుగు రోజులు ప్రేమమయంగానే జీవించి ప్రేమ తత్వం కలిగి అందరూ మనవాళ్లే, అంత ఆత్మస్వరూపులే అన్నటువంటి సత్యాన్ని విస్మరించి వాడు ఈడు, వాడు మనవాడు, ఈడు వాడు, ఇన్ని క్యాస్ట్, రిలీజియన్ తేడాలు, స్త్రీలు పురుషులు భేదాలు పెట్టుకుని నేను అందగాన్ని, నేను డబ్బున్నవాడిని, ఇన్ని వైషమ్యాలు పట్టుకుని అజ్ఞానం చేత దేహం వదలడమే కానీ. అందుకని వీరబ్రహ్మేంద్ర స్వామి ఏమని, ఏమి ఫలము లేదు జ్ఞానం ఏమి అంటుకోదు. దేనికి నాయన ఏమి ఫలము లేదు. ఎప్పుడు ఎప్పుడు యౌవనమందున కన్నుగానక కామ క్రోధ మద మాత్సర్యాలచే వావి వరసలు లెక్క చేయక ఆముటెద్దువలె స్వేచ్ఛగా తిరిగినా ఏమి ఫలము లేదు జ్ఞానం ఏమీ అంటుకోదు. అజ్ఞానం లేదు. ఇక మంచం మీద పడిపోయాం, అప్పుడు కూడా జ్ఞానం లేదు. కూతురు తిట్ట, కోడలు కొట్ట, కొడుకు కస్సుమని బయటికి నెట్ట, కన్ను కనబడక చెవి వినబడక వృద్ధాప్యం మొన వెతలుచుండగా ఏమి ఫలము లేదు జ్ఞానం ఏమీ అంటుకోదు. అప్పుడు నువ్వు రాలేవు ఇక్కడికి పిలిచినా కూడా. మరి ఏం చేయమంటావు స్వామి? ఆశాపాశము తెగదోసి అన్య చింతనలు వదిలేసి స్వపరి భేదములు హెచ్చు తగ్గులు కులమ తమ్ముల గొడవలు మాని బ్రతుక్కు అర్థం తెలియకపోతే పరమాత్ముని స్మరించకపోతే.
ఏమి ఫలము లేదు, జ్ఞానం ఏమీ అంటుకోదు. ఎక్కడికి కట్టి వెళ్తూ ఉంటుంది, చచ్చిపోతాం. అప్పుడు జ్ఞానం రమ్మంటే ఆడ నుంచి వస్తుంది? ఇంతకాలం నేను ఇలా అయ్యాను. మీరు అదృష్టవంతులు. కూర్చొని పెట్టాలి శరీరాన్ని. ఆయన కూర్చోవడం వల్ల ఎనభై ఐదు సంవత్సరాలు పసిపిల్లవాడు మరి ఆయన కూర్చోన్నాడంటే హ్యాట్సప్. అందుకని నేను రోడ్లో పోయినప్పుడు ఆయన కారు ఒకరు స్లో చేసి ఆయన చూసేసిపోతాను నేను. నిద్రపోతుంటాడు ఆయన. ఎంత నైట్ అయినా సరే ఆ రూట్లో వస్తే ఆశ్రమం నుంచి వెళ్ళేటప్పుడు కూడా కారు స్లో చేస్తా. ముసలి ఆయన పడుకున్నాడు లేదని దోమ తెరేసి పడుకుంటాడు. ఉన్నాడు, పోతాను, లేపను, చూస్తా. కాబట్టి ఈ శరీరానికి, ఈ జీవితానికి ఎప్పుడు ధన్యత ఏమి అంటుకోదు నిన్ను. నీ సంపాదించింది ఒక్కటి కూడా నీతో రాదు. నువ్వు సంపాదించిన జ్ఞానం ఒక్కటి మాత్రమే నీతో వస్తుంది. జ్ఞానం, జ్ఞానం అది గుర్తుపెట్టుకోండి. అందుకని సత్సాంగత్యం చేయమన్నారు పెద్దలు. ఇంకేది రాదమ్మా. శరీరాన్ని ఎత్తి తోసేస్తారు, నిలవన నిలవని దోసేస్తారు. నువ్వు ఎంత పెద్ద ఎంత గొప్ప శరీరమైనా వేసేయి, కాల్చేయి, అప్పుడు నీకు ఎటువంటి సమస్య లేదు. ముసలోడు అయిపోయినావు, మంచం మీద పడిపోయినావు. మీరు మంచం మీద పడితే సమస్యలే. ఎందుకనగా నేను చెప్పినటువంటి మీకు గుర్తుకొస్తాయి. ఆ చెప్పినాడు నాయన అప్పుడే ధైర్యం. అది కొడుకేమన్నా కూడా ధైర్యం వస్తుంది, మాటలు గుర్తుకొస్తాయి. రే మా నాయన ఎప్పుడో చెప్పినాడు పోరా మా తెలుసు కదా పోండి, ధైర్యం. లేదంటే కుంగిపోతాం. ఎట సాకినా నేను, నువ్వు ఎట సాగబలేదమ్మా, ఎట సాకిన అంతే, ఎట సాకిన అంతే. మీకు ఇప్పుడు ఒక ధైర్యం, ఈ వచనాలు ధైర్యం. ఎందుకనగా మీరు కోటీశ్వరులు, నేను చెప్తున్నాను కోటీశ్వరులు మీరు. ఎందుకంటే ఇంతటి ప్రబలమైన జ్ఞానం ఇంజెక్ట్ కాదు. ఏదో ఆడికృతిగా ఒక ఎత్తుకుని పోయినాం, కొండ ఎక్కినాం, దిగినాం, కొట్టుకున్నాం, ఆడ దోసుకున్నాం, లేదా వచ్చేసాం, అయిపోయింది, ఇప్పాను, కావిడాడ బారేసాను, మళ్ళీ కూర్చున్నాం, అయిపోయింది. ఏమంటారా వాడు, ఏమైందిరా చెనక్కాయలు ఏమైనా అంటారా, ఫినిష్. ఇది అలా కాదు. పొద్దున వచ్చిన వాళ్ళు సాయంకాలం వరకు జ్ఞాన సంపదలోనే ఉంటాం. ఇంకా సాయంకాలం మళ్ళీ వేరే విషయం. అయినా ఇది చాలా గొప్పది. మీ ఆశ్రమంలో పొద్దున పది గంటల నుంచి సాయంకాలం వరకు ఉంటారంట కదా సార్? అవును. మేము అరగంట కూర్చోలేము. కూర్చోవయ్యా. సాధన చేయమురా నరుడా, సాధ్యము కానిది లేదురా, అలవాటైతే విషమే అయినా హాయిగా త్రాగుట సాధ్యమురా, హాయిగా త్రాగుట సాధ్యమురా, సాధన చేయమురా నరుడా, సాధ్యము కానిది లేదురా.